Hi hello welcome to ManjuNaga vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం అయితే సూపర్గా ఉన్నాము. ఇంకా మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి అయితే నేను లేచానండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది.
సరే.
యాక్చువల్గా సిక్స్కే లెగుస్తాను. ఈరోజు ఏంటంటే బాగా చల్లగా ఉంటుంది కదా, చలి కూడా ఎక్కువ అయింది. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ అయినా సరే ఇంకా చల్లగా, ఇంకా చీకటిగానే ఉంటుందన్నమాట. వెలుగు రావట్లేదు సెవెన్ అయితే కానీ. ఇంకా పిల్లల కోసం అయితే నేనైతే పొటాటో ఫ్రై చేశానండి. ఇంకా మా కోసం అయితే తర్వాత మిక్స్డ్ కర్రీ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఒక పెద్ద పొటాటోతో అయితే ఇంకా పొటాటో ఫ్రై అయితే చేసేసాను అనమాట. మార్నింగ్ ఇంకా త్వరగా అవ్వాలి కదా, ఇంకా శశికి దియాకు కూడాను. ఇంకా త్వర త్వరగా అదైతే త్వరగా అయిపోతుంది. మళ్ళీ మిక్స్డ్ కర్రీ అయితే కొంచెం స్పైసీగా చేస్తాను అనమాట నేను మిక్స్డ్ కర్రీ. ఇంకెందుకు మళ్ళీ తింటారో లేదో అనే దీంతో పొటాటో ఫ్రై లాంటి ఫ్రై ఐటమ్స్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. వీక్లీ వన్స్ అయితే ఏదో ఒక ఫ్రై అయితే పెడతానండి. చూసారు కదా, యమ్మీగా పొటాటో ఫ్రై పెట్టాను, ఇంకా కీరా పెట్టాను. ఇంకా మార్నింగ్ స్నాక్స్ లాగా అయితే ఒబ్బట్టు అయితే పెట్టాను అనమాట. ఇంకా పిల్లలిద్దరినీ పంపించేసిన తర్వాత నేను కొంచెం రిలాక్స్ అవుతానండి. చూసారు కదా, నా వ్లాగ్స్కి ఎవరైతే కంటిన్యూగా చూస్తున్నారో అందరికీ తెలుస్తుంది. నేను డైలీగా అయితే మేము మేమైతే ఈ ఏబీసీ జ్యూస్ అయితే కంటిన్యూగా తీసుకుంటూ ఉంటాము మార్నింగ్ టైము. ఇంకా కాసేపు కూర్చొని నేను కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట. ఫస్ట్ అయితే జ్యూస్ అయితే తాగేస్తానండి. తర్వాత అయితే ఇంకా చెప్పాను కదా, ఓన్లీ పొటాటో ఫ్రై ఒకటే చేశానండి. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత ఇంకా ఇడ్లీ అది పెట్టేసి చట్నీ అది చేసేసి ఇంకా మిక్స్డ్ కర్రీ అయితే చేశాను అనమాట. నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే ఇప్పుడు ఎక్కడ ఎక్కడైతే రష్గా ఉంటుందో ప్లీజ్ ఆ ప్లేసెస్కి అయితే వెళ్ళడం అవాయిడ్ చేసేయండి. నిన్న నేను నైట్ ఒక న్యూస్ అయితే చూశాను. ఇంకా తిరుపతిలోనంట రద్దీ ఎక్కువైపోయి టికెట్స్ అది ఇస్తారు కదా శ్రీనివాసం విష్ణు నివాసం దగ్గర, అక్కడ బాగా తొక్కిసలాట అది అయిపోయి ఇంకా తొక్కేశారంట కొంతమందిని అయితే. కొంతమంది అయితే చనిపోయారు, ఇంకా కొంతమంది అయితే హాస్పిటల్కి అది తీసుకెళ్లారంట. పోలీసులది తప్పని నేను అన్నండి. ఈ జనాలు ఇలాగా ఒకరి మీద ఒకరు అంతగా ఎందుకు తోసేసుకుంటారో నాకైతే అర్థం అవ్వదు. ఇంకా ఏంటంటే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, అక్కడ ఎవరిది తప్పు అనే కన్నాను మనం అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా హాయిగా ఇంట్లో ఉండి ఎక్కడైతే మనకి ఫ్రీగా ఉంటుందో అలాంటి దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రశా మనం వెళ్ళేది ఎందుకండి, ప్రశాంతత కోసమే కదా. ఎందుకు అలా వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళేది ఎందుకు? మనం ఏదో కోరుకొని ఏదో దేవుని చూసి ప్రశాంతంగా ఉండడానికే కదా. అక్కడ కూడా వెళ్ళిన అన్ని దగ్గరికి అలా రష్ ఉన్న ప్రదేశాలకైతే అసలు వెళ్ళకండి, అవాయిడ్ చేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ కేర్ఫుల్గా ఉండాలండి. అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా హ్యాపీగా ఇంట్లోనే స్పెండ్ చేయండి టైంని. లేదంటే ఖాళీగా ఉన్న ప్రదేశాలకైతే వెళ్ళండి, అదే మంచిది నన్ను అడిగితే. ఇంకా తర్వాత అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. ఇంకా ఇదైతే అన్నంలోకి కానీ నైట్ అయితే ఇంకా చపాతీ చేస్తాను, ఇంకా చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఆనియన్స్, ఇంకొక బంగాళదుంప, ఇంకా టమాటో, ఇంకా గ్రీన్ పీస్ ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉంటుంది కదండి. ఇంక ఈ సీజన్లో మనకి గ్రీన్ పీస్ కూడా బాగా వస్తుంది. ఇంకా గ్రీన్ పీస్ ఇంకా ములంకాడ అనమాట వేసి నేనైతే మిక్స్డ్ కర్రీ అయితే చేశాను అనమాట. చూసారు కదా, ముందైతే పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు అన్నీ వేసుకొని కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుంటాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇంకా బంగాళదుంప, టమాటో అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటాము. ఇందులో ఏంటంటే నేను కొంచెంగా అల్లం కూడా దంచేసి బాగానే వేసుకుంటాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఈ కర్రీని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ నైట్ టైం ఇంకా చపాతీ అని అనుకుంటే కనుక మార్నింగ్ మనం ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే చాలా కర్రీసే చేసేసానండి నేనైతే. ఇంకా ఆల్మోస్ట్ నాకు టైం అంతా ఈరోజు వంటింట్లోనే అయిపోయిందనమాట. ఇంకా నైట్ ఇంకా ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే వాయిస్ ఓవర్ ఇద్దామనుకుని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు అయితే నేను ఆ న్యూస్ అయితే చూశాను అనమాట. ఇలా తిరుపతిలో ఇలా జరిగింది అని నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. అందుకే ఇంకా ఇలా రష్ ఉన్న ప్రదేశాలకి వెళ్ళడం అయితే అవాయిడ్ చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు పోలీసులది తప్పు అని చెప్పలేమన్నమాట. ఎందుకంటే పోలీసులు మాత్రం ఎంతమందినని వాళ్ళు మాత్రం హ్యాండిల్ చేస్తారండి. అంతమంది జనం వచ్చేస్తే వాళ్ళు మాత్రం ఎంత నేను లాస్ట్ టైం వెళ్ళాను కదా, చా గట్టిగా కొడతా ఉంటారు పోలీసులు జనాల్ని. కానీ జనాలు అయితే అస్సలు వినరండి. తోసేసుకోవడం ఇది అది. నాకైతే నిన్న న్యూస్ చెప్పగానే అసలు మైండ్ అంతా చాలా పాడైపోయిందనమాట. ప్లీజ్ ఇదైతే ఇంకా ఎక్కువ జనాలు ఉన్న దగ్గరికైతే వెళ్ళడం అయితే మానేయండి. ఏదో మనం హ్యాపీగా స్పెండ్ చేద్దాము, గుడికి వెళ్దాము అనుకొని వెళ్ళి ఇలా సంఘటనలు జరిగితే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. చూసారు కదా, ఇంకా పొటాటో వేసుకున్నాను, తర్వాత టమాటో కూడా వేసేసుకున్నాను. దీని తర్వాత ఇంకా గ్రీన్ పీస్, ఇంకా ములంకాడ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం వాటర్ అది వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. ఒక హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత ఇంక మనం అందులోకి కారము, ధనియా పౌడరు, ఉప్పు, చెప్పాను కదా అల్లం అయితే కొంచెం దంచేసి వేసుకున్నానండి. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా వెల్లుల్లిపాయలు వేయలేదు. మళ్ళీ వెల్లుల్లి అల్లం వెల్లుల్లి వేస్తే ఇంకా కొంచెం అది వేరే టేస్ట్ వచ్చేస్తుందని నాకు అలా నచ్చదు. అందుకని నేను ఓన్లీ ఏంటంటే అల్లం ఒకటే కొంచెం మెత్తగా బాగా పేస్ట్ లాగా దంచేసి వేసుకున్నాను అనమాట. అది మనం ఏంటంటే ఫ్రెష్గా వేసుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందే ఎప్పుడో దంచేసింది కాకుండా అప్పటికప్పుడు అల్లం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ దేంట్లో కన్నా కావాలనుకున్నప్పుడు మనం ఫ్రెష్గా అప్పుడప్పుడు దంచి వేసుకుంటేనే దాని టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా గ్రీన్ పీస్ కూడా వేసేసాను.
ఇంక తర్వాత తగినంత ఉప్పు, కారము, ధనియా పౌడరు. ఇంకొకటి ఏంటంటే నేను కర్రీస్ అన్నిట్లోని కూడా ఏంటంటే కరివేపాకు పౌడరు మా అత్తయ్య ఇచ్చారనమాట. అది నేను ఎప్పుడు కూడా అన్ని కర్రీస్లోని ఒక స్పూను లేదంటే one and half spoon curry క్వాంటిటీని బట్టి నేను ఆ కరివేపాకు పౌడర్ కూడా వేసుకుంటాను అనమాట. ఇలా కరివేపాకు పౌడర్ కూడా వేసుకోవడం వల్ల ఏంటంటే మీకు హెయిర్కి కూడా మంచిది కదా కరివేపాకు ఎక్కువ తీసుకుంటే. అందుకని నేను అన్నిట్లో కూడా ఇలా వన్ స్పూన్ కానీ అదే క్వాంటిటీని బట్టి వన్ స్పూన్ కానీ లేదంటే టూ స్పూన్స్ కానీ అలా కరివేపాకు పొడి కూడా వేసుకుంటాను అనమాట. ఇలా మీరు చేసి ఉంచుకోండి కరివేపాకు పొడి కూడాను. అది మీకు ఏంటంటే కర్రీస్లో వేసుకుంటే పెద్ద దానివల్ల టేస్ట్ ఏమీ మారిపోదు. కాకపోతే మనకేంటంటే అది యూజ్ అవుతుంది అనమాట. హెయిర్ గ్రోత్ కానీ హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోత్కి అయితే కరివేపాకు చాలా మంచిది కదా. అందుకని నేను ఇలాగ కరివేపాకుని అయితే ఇలా యూజ్ చేస్తాను అనమాట. చూసారా, ఇంకా వాటర్ వేసి ఇంకా ఫైనల్గా కర్రీ అయితే అయిపోయి వచ్చిందండి. ఇంకా వాటర్ అంతా కొంచెం ఇంకిపోయిన తర్వాత ఇంకా మనం ఫైనల్గానే కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అయితే అయిపోతుంది. మిక్స్డ్ కర్రీ సూపర్గా వచ్చిందండి. స్పైసీ స్పైసీగా చేశాను, కొంచెం కారం అది ఎక్కువ వేసి చేశాను అనమాట. ఇక దీంతో పాటు ఏంటంటే నేను ఆఫ్టర్నూన్ మజ్జిగ పులుసు కూడా చేశానండి. మా హస్బెండ్ అయితే కొంచెం మజ్జిగ పులుసు కూడా చేయమన్నారనమాట. అంటే కొంచెం కర్డ్ ఎక్కువగా ఉంది అందుకని కొంచెం మజ్జిగ పులుసు కూడా చేశాను. తర్వాత నైట్కి అయితే చపాతీ అనుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ చపాతీ ముద్ద అది కలిపేసాను. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అలా నేనైతే చపాతీ ముద్ద అది కలుపుతాను అనమాట. చూసారు కదా, నాదై నా డిన్నర్ నా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట. నేను రోజు ఈ రాగి అట్ట అయితే చేసుకుంటానండి. కొంచెం రైస్ అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకొని ఈ రాగి ఇదైతే అట్ట అయితే తీసుకుంటాను అనమాట. ఇది చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ అయితే నాకు చపాతీ వద్దు మురుగులు ఉప్మా చెయ్యు అన్నారు. మేమైతే మూరీలు ఉప్మా అంటాము, కొంతమంది మురుగులు అంటారు. ఇంకా మూరీలు ఉప్మా చెయ్యు అన్నారనమాట. ఇంకా చపాతీ అయితే నేను శశి మా పిల్లలకి అయితే చపాతీ చేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మురుగులు అయితే చేసేసానండి. అది చాలా సింపుల్గా అయిపోతుంది కదా, ఏమీ లేదండి. ఫస్ట్ అయితే మురుగులను అయితే ఫస్ట్ అయితే నానబెట్టేసుకుంటాను. తర్వాత ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసుకుంటాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటే బాగుంటుంది కదా టేస్ట్. ఆనియన్ గ్రీన్ చిల్లీ ఇంకా కట్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా పోపు అది వేసేసాను. పోపు అది వేసేసి ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా ఈ నానబెట్టుకున్న మురుగులు ఉంటాయి కదా, మూరీలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకుంటాను అనమాట. అది వేసుకున్న తర్వాత ఏంటంటే నేనైతే మళ్ళీని గ్రౌండ్నట్ పొడి ఉంటుంది కదా, ఆ గ్రౌండ్నట్ పొడి ఎప్పుడు ఉంటుంది అనమాట మా ఇంట్లోని. గ్రౌండ్నట్ పొడిని కూడా వేసుకుంటాను అనమాట. ఎందుకంటే గ్రౌండ్నట్ పొడి వేస్తే మా హస్బెండ్కి ఇంట్లో ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది అనమాట. దాని మీద కొంచెం గ్రౌండ్నట్ పొడి కూడా వేసి ఇంకా అయితే చేసేసాను అనమాట. చూసారు కదా ఎన్ని డిషెస్ అయితే చేసేసాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్, అందరికీ టేక్ కేర్.